తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు వలన ఒక బిగ్ ట్విస్ట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. అలాంటిది సిబిఐ కోర్టుకి అప్పగించింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలోనే సిబిఐ కోర్టుకి అప్పగించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎంత లేకపోతే ఎంత అంటూ కూడా కవిత గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు, అంటే అలాగే ఒక ట్విస్ట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. అలాంటిది తెలంగాణ ప్రభుత్వము అంటే సిబిఐకి అప్పచెప్తూ ఒక బిగ్ ట్విస్ట్ అయితే ఇచ్చింది. అండ్ అలాంటిది కవిత గారు చూసుకుంటే కనుక సిబిఐ కోర్టుకి అప్పగించిన తర్వాత ఈ ప్రాజెక్ట్ని బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎంత లేకపోతే ఎంత అంటూ కూడా ఆవిడ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ముఖ్యంగా బీఆర్ఎస్ను ఉద్దేశించి బీఆర్ఎస్ ఇంకా లేనట్టే, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వీటన్నిటికంటే ముఖ్యంగా మొదటి 5 సంవత్సరాలు హరీష్ జలవనరుల మంత్రిగా ఉన్నప్పుడు చాలా అక్రమాలు జరిగాయి. వాళ్ళు వాళ్ళ సొంత లాభాపేక్ష చూసుకున్నారు. ఆ లాభ అంటే వాళ్ళకి కావలసిన పనులు చేసుకున్నారు, సంతోషం కూడా కలిపింది ఆవిడ. ఇంకో ముఖ్యమైన విషయం దీనివల్ల మీకు అర్థమైంది ఏంటంటే, రెండో టర్మ్కి అందుకనే కేసీఆర్ గారు హరీష్ రావుని తప్పించారు. అంటే ఏంటి, ఆల్రెడీ అవినీతి జరిగింది అనేది ఆవిడ ఇవాళ క్లియర్ కట్గా చెప్పింది ఆవిడ. అంటే బీఆర్ఎస్ హయాంలో, కేసీఆర్ హయాంలో హరీష్ రావు అవినీతి చేశారు అంటే, ఇప్పుడు మీకు కాళేశ్వరానికి సంబంధించి కావచ్చు, ఏ ముఖ్యమైన అంశమైనా కేసీఆర్ అనుమతి లేకుండా ఒక అడుగు కూడా ముందుకు పడదు. అంటే ఇవాళ కేసీఆర్ గారు కూడా పరోక్షంగా తప్పు చేశారని కవిత చెప్తున్నారా? అంటే కవిత ఎంత కక్ష పెట్టుకున్నారు అనేది మీకు అర్థమవుతుంది. ఇవాళ బీఆర్ఎస్ ఉంటే ఎంత పోతే ఎంత అని అన్నారంటే, అంటే ఒక బీఆర్ఎస్ అనేది లేదు, ఒక టిఆర్ఎస్ అనేది, ఒక తెలంగాణ పార్టీ అనేది పుట్టిందే కేసీఆర్తో. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఆయనకు ఒక పదవి ఇవ్వలేదనుకున్నారో ఆయన ఒక తెలంగాణ అనే ఒక పదాన్ని తీసుకొచ్చి ఒక ఉద్యమాన్ని లేకెత్తించి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి ఆయన ముఖ్యంగా విద్యార్థుల్లో ఆయన ఏ రకంగా పోరాటం చేసి దాన్ని తెచ్చుకున్నారు అనేది అందరికీ తెలుసు. ఆ తెలంగాణ అనేది ఒక కుటుంబానికి 1,00,000 కోట్లు ఎట్లా లాభం చేకూర్చింది అనేది కూడా ప్రజలకు తెలుసు. ఒక కుటుంబం కుటుంబం రాజకీయాలకు అంకితం అయిపోయి పదవులు పొంది, మీకు గుర్తుందో లేదో మొదటి టర్మ్లో అసలు మహిళలకు ప్రిఫరెన్సే లేదు టిఆర్ఎస్ ఉన్నప్పుడు. బీఆర్ఎస్లో ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో కొద్ది మందిని తీసుకున్నారు, అంటే వేళ్ల మీద లెక్కించవచ్చు. సో ఏది ఏవైనా కవిత తన అరెస్ట్కి ఎప్పుడైతే కేసీఆర్ ఒక ప్రెస్ మీట్ పెట్టించి ఖండించలేదో, కేసీఆర్ వెళ్ళి ఢిల్లీలో తండ్రి వెళ్ళి కలవలేదో ఆవిడ ఇవన్నీ మనసులో పెట్టుకుందా?
హరీష్ రావు గారిని అండ్ అలాగే సంతోష్ గారిని రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తారు, కాకపోతే మా నాన్నని మాత్రం కావాలని బద్నాం చేస్తారంటూ కూడా ఆవిడ వ్యాఖ్యలు చేశారు. దీని వెనకాల ఏంటి రీజన్ అంటే?
ఎవరు బదనాం చేస్తున్నారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక ఇష్యూని బయటకు తీసుకొచ్చారండి. ఇప్పుడు షర్మిల అక్కడ ఆంధ్రాలో ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డికి? నిన్నగాక మొన్న కూడా తిట్టిపోసిందిగా, నీకు బుద్ధి ఉందా జ్ఞానం ఉందా అని తిట్టింది కదా, నీకు బుద్ధి లేదు జ్ఞానం లేదు అని.
అవును.
అంటే ఆడవాళ్ళు అక్కడ షర్మిల మాట్లాడిన దాంట్లో ఒక అర్థం ఉంది. కానీ ఇవాళ కవిత యాక్చువల్గా ఆవిడ లిక్కర్ స్కామ్ లో ఎప్పుడైతే ఇరుక్కున్నారో అక్కడితో కవిత రాజకీయ జీవితానికి ఒక స్వస్తి పడినట్టే, స్వస్తి గుర్తు. ఎందుకు చెప్తున్నానంటే ఆవిడ మొన్నటి వరకు కేటీఆర్ని కూడా తిట్టింది, మీకు గుర్తుంటే కనుక. కేటీఆర్ని ప్రస్తావించి లాస్ట్ టైం ఆవిడ ఇంతకు ముందుసారి ఆవిడ కేటీఆర్ని అంది, హరీష్ రావుని అంది. ఇప్పుడు మాట మార్చి ఆవిడ కేటీఆర్ ప్రస్తావనే నిన్న తీసుకురాలేదు. అంటే వాళ్ళిద్దరి మధ్య ఏం ఒప్పందం కుదిరింది అది తెలియాలి. అంటే ఒక మాట వెనకాల ఇన్ని నిగూఢ అర్థాలు ఉంటాయా అని మీరు అనుకోవచ్చు. ఇదే రాజకీయం. ఈ రాజకీయంలో ఇలాగే ఉంటుంది. కాబట్టి కవిత యాక్చువల్గా ఆవిడ ఇంట్లో కూర్చుని ఉంటే మర్యాదగా ఉండేది జైలు నుంచి వచ్చాక. కానీ ఆవిడ ఇవాళ ఎదురు చూస్తున్నది ఏంటంటే, వీళ్ళు ఎప్పుడు నన్ను సస్పెండ్ చేస్తారు, ఎప్పుడు నేను జాగృతి పార్టీని అనౌన్స్ చేయాలని she waiting. కానీ నిన్న అందరూ ఏమనుకున్నారు, ఈ ప్రెస్ మీట్ పెట్టగానే కవిత ఇంకేముంది, కేసీఆర్ వెంటనే కేటీఆర్ని పిలిచారు, తర్వాత ఇంకొక ఆయన కూడా పిలిచారు, వెళ్ళారు ఇద్దరు కూడా హడావిడిగా.
అవును.
వెళ్తే కానీ అనౌన్స్మెంట్ ఏం రాలేదు. అంటే ఈవిని సస్పెండ్ చేశారు అనే మాట రాలేదు. ఎవరికి వాళ్ళు ఊహాగానాలు చేసుకున్నారు.
అవును.
మరి లెక్క ప్రకారం కవితను సస్పెండ్ చేయాలి నిన్న పార్టీ నుంచి. కవిత కూడా అదే ఎదురు చూస్తుంది. ఇప్పుడు మీకు ఏమంటారు, విభీషణుడికి చెప్తారు కదా, ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టలేడని.
అవును.
ఇంటి దొంగలు అంటే కవిత. ఈరోజు విభీషణుడు చెప్తాడు కదా, రావణుడిని ఎన్నిసార్లు కొట్టినా కూడా ఆయన చావడు, 10 తలలు వస్తూనే ఉంటాయి.
అవును.
అప్పుడు విభీషణుడు చెప్తాడు కదా, మీకు పొట్టలో అమృత భాండం ఉంది ఆయనకని. అప్పుడు నేను వెయ్యను అలాగా, అది రాజనీతికి విరుద్ధం అంటాడు. అంటే బాణాన్ని తప్పిస్తారు, సరే అలా చూపిస్తారు, మనకు తెలియదు, మనం ఒరిజినల్ చదివితేనే మనకు అర్థం అవుతుంది. సో అట్లాగా కవిత చేసింది అలాగే ఉందిగా. అంటే నా తండ్రి హయాంలో అవినీతి జరిగింది, నా తండ్రికి తెలియకుండా జరిగింది అన్నట్టుగా ఆవిడ మాట్లాడుతుంది. తండ్రికి తెలియకుండా, ఇప్పుడు నీ తండ్రికి తెలిసింది, తెలిసాక హరీష్ రావుని తప్పించారంటున్నావు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తయింది? అంటే మీరు మొత్తం లెక్కలు అవన్నీ తీస్తే ఎవరి హయాంలో ఏది పూర్తయింది, అంతకుముందు ఎంత జరిగింది, ఎంత లెక్కలు వచ్చాయి అంటే హరీష్ రావుని తప్పించడంలో మనం ఆలోచించాల్సింది ఏంటంటే లెక్కలు తేడా వచ్చిందా? మీకు అర్థమైందా నా మాట?
ఇంకొకటి మేడం, అంటే బీఆర్ఎస్
ఇక్కడ వినండి, లెక్క తప్పింది. ఎట్లా తప్పింది? హరీష్ రావుతో చేసుకున్న ఒప్పందం ఏంటి కేసీఆర్ మనకు తెలియదు. అంటే హరీష్ రావు అంత అమౌంట్ ఇవ్వలేదా, వీళ్ళు అవినీతి చేశారంటున్నారు కదా, ఈ అవినీతి లెక్కల్లో లెక్క తప్పిందా, అందుకని హరీష్ రావుకి నెక్స్ట్ టైం ఆ పదవి ఇవ్వలేదా?
ఓకే.
నేను అంటున్నది అది.
అండ్ ఇంకొకటి అంటే బీఆర్ఎస్ బీజేపీతో విలీనం అవ్వబోతుందంటూ కూడా వార్తలు అయితే వినిపించాయి. అలాంటిది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సిబిఐకి అప్పగించడం వెనకాల ఏమైనా రాజకీయ వ్యూహం ఉందంటారా?
అలా కూడా అంటున్నారు. అంటే ఇక్కడ రెండు అంశాలండి. ఒకటి, సిట్టు రాష్ట్ర అధీనంలో ఉంటుంది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సిట్టుకి ఎందుకు అప్పగించలేదని మీరు అంటున్నారు. అయితే సిట్టుకి అప్పగించడం వల్ల మళ్ళీ మీరేమంటారు, ఇదిగో మళ్ళీ ఇందులో రేవంత్ రెడ్డి రాజకీయం చేశారు, సిట్టుకి అప్పగించారు అంటే రేవంత్ రెడ్డికే ఈయన జైలుకి పంపించాలనుంది అని మీరు అంటారు కదా.
అవును. అవును.
అందుకని ఈ గొడవలన్నీ ఎందుకు, సెంట్రల్ బ్యూరోకి ఇచ్చేస్తే కేంద్రం దృష్టిలో ఉంటుంది. రెండు రకాలండి. ఇంకొక పాయింట్ కూడా ఉంది ఇందులో, మీకు గుర్తుంటే కనుకైతే రేవంత్ రెడ్డి అన్నారు కేసీఆర్ని మేమెందుకు అరెస్ట్ చేస్తాం చెయ్యం అన్నట్టుగా చెప్పారు గతంలో.
మేడం. అవును. అవును.
అంటే మనసులో ఎక్కడో ఆయన ఒక చిన్న రెస్పెక్ట్ ఇస్తున్నారు కేసీఆర్కి. అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తప్పు లేదు. ఎప్పుడు కూడా మనం పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కేసీఆర్ మంచి నాయకుడు, అది ఎవడు కాదనడు. ఒక అద్భుతమైన ఆరేటర్ ఆయన, ఆయన మాస్ పుల్లింగ్ చేయగలడు ఆయన. కాకపోతే చూసారా ఎంత వాళ్ళైనా కూడా ఇప్పుడు చూడండి, చలిచీమల చేత చిక్కి చావంగదరా అని అంత పెద్ద పాము కూడా చలిచీమల చేత చచ్చిపోయినట్టు. అంటే కుటుంబం అనేది ఈ రకంగా రాజకీయాల్లో ఒక మనిషిని ఒక ఉన్నత స్థాయి నుంచి కిందకి లాగేస్తుంది. ఇవాళ కేసీఆర్ జరిగింది అది. ఒక కూతురు ఆయన ఇవాళ మొత్తం పార్టీ ఇలా షేక్ అయిందంటే because of Kavitha. Kavitha కోసం ఆయన బీజేపీ దగ్గర తెలంగాణని తాకట్టు పెట్టాడు, అవునా కాదా?
అవును.
ఓన్లీ కవిత కోసం. కవిత అది గుర్తించట్లా. ఇవాళ ఆయన తగ్గింది కూతురు కోసం. ఆయన మాట్లాడటంలే, కానీ మనసులో కూతురు మీద ప్రేమ ఉంటుంది, అది గ్రహించుకోవట్లేదు కవిత. మా బాపు రాలేదు, నన్ను పలకరించలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు, ఇంకేం పెడతాడు ఆయన? ఆయన మొత్తం కుదేలైపోయాడు నీ వల్ల. ఇవాళ ఒక పార్టీ నాశనం అయిందంటే, ఒక బీఆర్ఎస్ అనే పార్టీ ఈరోజు ఈ స్థితికి వచ్చిందంటే కారణం కల్వకుంట్ల కవిత. అది కవిత గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ కేసీఆర్ గారి ఈ మౌనానికి, ఈ అనారోగ్యానికి సగం కారణం కవిత. ఇవాళ బీఆర్ఎస్ మూత పడితే దానికి కారణం కవిత. ఉంటే ఎంత పోతే ఎంత అని ఆవిడ అంటోంది, చాలా తప్పది. అది ఒక ఉద్యమం నుంచి పుట్టుకొచ్చిన పార్టీ, అది కేసీఆర్ పార్టీ. అది అంటే నువ్వు నీ తండ్రిని కాదన్నట్టే నా ఉద్దేశం అయితే. ఇవాళ కేసీఆర్ ఏంటో అంటారు చూడండి, కర్ణుడిని అంటారు, అన్ని అస్త్రాలు కూడా ఆయనకి ఇదైపోతాయి. అట్లాగా ఇవాళ కర్ణుడిలాగా ఉంది ఆయన పరిస్థితి.
కాళేశ్వరం ప్రాజెక్ట్ చూసుకుంటే సిబిఐకి అయితే అప్పగించారని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, లేకపోతే ఫార్ములా ఈ కార్ రేస్ కూడా ఇప్పుడు సంచలనంగా మారని చెప్పొచ్చు. సో ఆ కేసుల పరిస్థితి ఏంటంటారు?
ముందు ఇది కొండ అండి, అనకొండ ఇది. ఈ అనకొండ అయ్యాక వాటి విషయానికి వస్తారు. ముందు ఇది తేలితే మొత్తం బీఆర్ఎస్ షేక్ అవుతుంది, మొత్తం తెలంగాణ షేక్ అవుతుంది. ఆ షేక్ అయ్యాక అప్పుడు వాటి విషయాన్ని.
Thank you.
Thank you.